ఎండ ఎండ టూ మచ్గా ఉన్నది
ఇంత ఎండలో పోతున్నా చూద్దాం ఎట్లుంటుందని.
ఆశ్రమంకి.
ఇంత ఎండలో కూడా గిరి ప్రదక్షిణ చేస్తున్నారు చాలామంది.
అది దైవ కృప బావా, దేవుడి కృప అందరికి తెలవాలంటే ఇంత ఎండలు కూడా చేస్తారు.
ఇప్పుడు టైం ఎంత అవుతుంది? ఆఫ్టర్ మధ్యాహ్నం రెండు అవుతుంది. ఇంత ఎండలో కూడా గిరి ప్రదక్షిణ చాలామంది ఇంకా వెళ్తున్నారు.
ఎంతమంది ఉన్నారు, చిన్నపిల్లలతో పాటు అందరు చేస్తున్నారు.
కొందరు ఏంటంటే ఎండ కాళ్ళు కాలితే వీళ్ళు సాక్స్ కింద సాక్స్లు వేసుకుంటారు. కొందరు సాక్స్ లేకుండా కూడా నడుస్తున్నారు, కొందరు సాక్స్లు వేసుకుంటారు. ఎందుకంటే ఎండకు నడవలేము, అంత వేడి ఉంటుంది. సాక్స్లు వేసుకొని నడుస్తున్నారు. కానీ గ్రేట్, ఇంత ఎండలో కూడా చేసేవారు. ఈవినింగ్ అయ్యే కొద్ది ఇంకా రష్ ఎక్కువ అయిపోతుంది.
మళ్ళీ పౌర్ణమి
ఈవినింగ్ అయిందంటే పౌర్ణమి స్టార్ట్ అవుతుంది ఈ రోజు నుంచి, రేపటి వరకు పౌర్ణమి ఉంది. ఈవినింగ్ నుంచి ఎంత క్రౌడ్ ఉంటా అంటే ఇక మనం ఇందులోంచి నడవలేం, అంత ఫుల్ క్రౌడ్ ఉంటుంది. మన ఆల్రెడీ గిరి ప్రదక్షిణ అయిపోయింది. రమణ మహర్షి ఆశ్రమానికి అయితే వెళ్తున్నాం, అందుకే గెటప్. ఆల్రెడీ గిరి ప్రదక్షిణ అయిపోయింది కదా అని చెప్పి ఎండలో వెళ్తున్నామని ఇలా గ్లాసెస్ పెట్టినాం అంతే, అంతకుమించి ఏం లేదు. అనుకుంటారు మళ్ళీ వీడు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు గ్లాసెస్ అయింది ఈ కథ అయింది అనుకుంటారు అని చెప్పి చెప్తున్నా.
ఆటోలు మస్తు చార్జ్ చేస్తున్నారు మరి.
ఆటోలు రెండు కిలోమీటర్లు వెళ్ళడానికి ఆటో అయినా రెండు వందల యాభై చెప్తున్నాడు.
టూ కేఎంకే టూ ఫిఫ్టీ అట.
ఇది దాని బదులు నడుచుకుంటూ వెళ్తే బాగానే ఉంటుంది అని చెప్పి నడుచుకుంటూ వెళ్తున్నాం. అరుణాచల శివ
అరుణాచల శివ.
శ్రీ రమణాశ్రమం వచ్చేసినాం ఇక్కడికి. ఎంట్రీ అయితే వెళ్దాం లోపలికి. అవునా ఓకే.
ఓకే,
స్కందాశ్రమానికి వచ్చినాం.
ఒక టూ మినిట్స్ కూడా ఎక్కలే ఇంకా నేను.
స్కందాశ్రమంలో ఇలా పైకి వెళ్ళాలిగా, చూద్దాం ఎంత. వన్ పాయింట్ ఫోర్ కిలోమీటర్ ఉందంట ఇక్కడ నుంచి. రూట్ మొత్తం ఇట్లనే ఉంటుంది.
కానీ ఇట్లా హై ఉంది, తొందరగా దమ్ము వస్తుంది. మళ్ళీ గిరి ప్రదక్షిణ ఇది ఈరోజు అనేసరికి ఇంకా కాళ్ళు నొస్తున్నాయి. ఏం కాదు రండి, మళ్ళీ ఇంత దూరం రాలేము, చూడలేము మనం.
కష్టపడాలి.
కొంచెం రిస్క్ అయినా చేసేద్దాం. బాగా స్టోన్ వర్క్ బాగుంది కదా, నీట్గా ఉంది వర్క్ మంచిగా.
ఇప్పుడు నన్ను తీసుకురా. అయిపోయింది డ్రాప్.
ఇక్కడ పైకి వెళ్ళేటప్పుడు కూడా ఎక్కువ మాట్లాడద్దంట, సైలెంట్గా వెళ్ళాలంట. మధ్య మధ్యలో కొందరు వస్తున్నారు చెప్తున్నారు, ఎక్కువ మాట్లాడకుండా సైలెంట్గా వెళ్ళాలి పీస్ఫుల్గా.
ఆంటీలు కూడా ఎక్కుతున్నారు, దిగుతున్నారు పేజీలు.
కొందరు అంటున్నారు
ఈ చుట్టూ సరౌండింగ్స్ పాట ఎంత మంచిగా ఉంది. ఇక్కడ కొంచెం ఫ్లాట్గా ఉంది, ఇబ్బంది లేదు. కొంచెం హైట్లో ఉంటే ఎక్కువ ఇబ్బంది అవుతుంది, కానీ ఫ్లాట్గా ఉంటే ఎక్కువ ఇబ్బంది అవుతుంది. నాకు చింత చిగురు కావాలి,
చింత చిగుర్ల ఇప్పుడు ఏం పిచ్చిన ఈడ ఒకటి ఉంది,
రెండు మూడు ఆకులు తెంపుకున్నాను.
చింతపండు కూడా ఉన్నది కొంచెం. చింతపండు అయినా కాదు కాకాలి.
కాదు ఆకులు
ఇంకా ముందుంటాయి ఇంకా చెట్లు.
అన్ని చింత చెట్లు ఉన్నాయి.
కానీ అడవి భలే కొండ, అరుణాచల కొండ.
కానీ చెట్లు మంచిగా గ్రీన్ ఉన్నాయి, వర్షాలు పడట్లా. చాలా
చెట్లయితే భలే ఉంది మంచిగా.
కానీ
నువ్వు ఇక్కడికి రా.
ఆకుంటా ఆకుంటా
जटाटवीगलज्जलप्रवाहपावितस्थले घरेवलम्ब्य लम्बिताम्बुजङ्गकपालिकां डमड्डमड्डमन्निनादमड्डमर्वयं चकारचण्डताण्डवं तनोतु नः शिव शिव। जटाकटाः सम्भ्रमभ्रमन्मलिम्बलज्जनि विलोलवीचिवल्लरी विराजमानमूर्धनि धगद्धगद्धगज्ज्वलल्ललाटकट्टपावके किशोरचन्द्रशेखरे रतिक्षणम्।
నిదానం నిదానంగా, నీళ్ళు చల్లద్దు.
ఆంజనేయ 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 ఆంజనేయ.
సరిపోయిందా?
జై బజ.
వచ్చేసినాం ఆశ్రమానికి, స్కందాశ్రమం.
దా చేసిన నా కొంచెం సేపు వచ్చేసేది అయిపోయి. ట్రెక్కింగ్ ట్రెక్కింగ్ అంటే
నీ బర్త్డేని జీవితాంతం మర్చిపోకుండా చేస్తున్నా. ఇక్కడ ఎంత పీస్ ఉందో మన లైఫ్లో కూడా అంత పీస్ ఉండాలి. స్కందాశ్రమంలో స్కందాశ్రమంలో ఇక్కడ పువ్వులు ఇచ్చారు.
గట్టిగా
ఫస్ట్ నాకే ఇచ్చారు, మంచిగా అనిపించింది. ఆ తర్వాత అందరూ మాకు కూడా మాకు కూడా అంటే అందరు తెచ్చుకున్నారు. ఇంకా
ఇందులో మెడిటేషన్ చేసిన తర్వాత అక్కడ
ఇచ్చారు. మెడిటేషన్ ఒక ఫైవ్ మినిట్స్ కూర్చున్న తర్వాత ఇచ్చారు. ఓం అరుణాచల శివ.
ఇంత కష్టపడి పైకి ఎక్కినందుకు ఎంత ప్రశాంతంగా ఉంది ఇక్కడ.
నిజంగా మస్తు పీస్ ఉన్నది మంచిగా. ఇక్కడ ఇట్లనే ఉంటే పోతే మంచిగా ఉండి అనిపిస్తుంది లైఫ్. అంత పీస్ఫుల్గా ఉంది, మంచిగా హాయిగా ఉంది మనసు. ఎందుకు ఎక్కిందంత ఒక టైప్ అయితే ఇక్కడ కూర్చున్న మెడిటేషన్ ఫైవ్ మినిట్స్ ఇది ఇక్కడ కూర్చుని వీటి గురించి మాట్లాడుతున్నాను, అది హైలైట్ అసలు. నిజంగా ఎంత కష్టపడినో ఏంటంటే అబ్బా అనుకున్నాను, అంత రిలాక్సేషన్ దొరికింది. నిజంగా జన్మధన్యం ఇది అరుణాచల శివది గిరి ప్రదక్షిణ, స్కందాశ్రమం ఇవన్నీ చేసుడంటే అంత శివయ్య దయ.
కానీ ఇంత కష్టపడి పైకి ఎక్కినాం అనుకుంటాం కానీ పైకి ఎక్కిన తర్వాత అంత ఎక్కువ లేదు, వన్ పాయింట్ ఫోర్ కిలోమీటరే.
అంటే బగ్గు లేదు,
కానీ ఎక్కేటప్పుడు కొంచెం కష్టం అనిపించచ్చు, కానీ పైన మాత్రం వెదర్ చాలా మస్తు ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది వెదర్ అయితే, మంచిగా ఉంది, కూల్గా.
సూపర్ వ్యూ పాయింట్ అయితే అద్దరిపోయింది.
వ్యూ పాయింట్ బాగుంది, అరుణాచల శివుని వ్యూ పాయింట్, అన్ని గోపురాలన్నీ కనిపిస్తుంటాయి, చాలా బాగుంది. కానీ ఇక్కడికి రావాలి అందరు. ఇక్కడికి అరుణాచలేశ్వరుని దర్శనం చేసుకున్న వాళ్ళు కంపల్సరీ స్కందాశ్రమం చూడండి, చాలా బాగుంది,
ఇక్కడ మస్తు ఆ గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత
పీస్ఫుల్గా ఉంది. అందరూ అంటే ఏదో అనుకున్నా కానీ అంటే పైకి ఎక్కిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అక్కడ మెడిటేషన్ హాల్లో కూర్చుంటే మాత్రం ఎందుకు మైండ్ ఎందుకు రిలాక్సేషన్ అనిపిస్తుంది అట్లా.
మస్తు రిలాక్స్ అయిపోయింది. ఆ రిలాక్సేషన్ రిలాక్సేషన్ కోసం అని ఇక్కడికి రాలేదు. రూమ్లో ఉంటే ఏం రాదు, మంచిగా పడుకోబుద్ది అవుతుంది. కాకపోతే ఇక్కడికి వస్తే ఒక ఫీల్ మంచిగా ఉంది నిజంగా, ఏదో హ్యాపీనెస్ మనసులో ఉల్లాసంగా ఉంది.
అదే కొత్త ఫీలింగ్, అదే ఏదో అట్లా మంచిగా ఉంది.
అంటే టైట్నెస్ లేదు, కింద నోరు కూడా వెళ్ళలేదు. ఇప్పుడు ఇప్పుడు ఎట్లా వెళ్తుంది అది.
కానీ వెదర్ వెదర్ అయితే మస్తు అంటే మస్తు ఉంది వెదర్, కూల్గా మంచిగా ఉంది వెదర్.
అరుణాచలం స్పెషల్. స్లోగా పోయి స్లోగా పోయి బా.
చూడు ఈరోజు ప- పౌర్ణమి, ఈ రోజు రేపు పౌర్ణమి కాబట్టి జనం చూడండి ఎంత బాగా ఎంత ఆనం ఉన్నారో. ఇంకా రాను రాను ఇంకా ఫుల్ జనం అవుతారు. అప్పుడు ఇంత లేకుండే ఇప్పుడు ఇంకా ఫుల్ అవుతున్నారు జనం. గిరి ప్రదక్షిణ ఈవినింగ్ నుంచి నైట్ మొత్తం ఇంకా ఫుల్ అవుతారు.
మధ్యాహ్నం ఇంత లేరు,
మధ్యాహ్నం ఇంత లేరు, మధ్యాహ్నం కూడా ఉండే అంత ఎండలో కూడా చేసిళ్ళు. కాకపోతే ఇప్పుడు ఈవినింగ్ ఇంకా ఫుల్ అవుతారు. పౌర్ణమి రోజు అయితే అందులో గి- ప్రదక్షిణకు ఎంతో టైం పడుతుంది, దాదాపుగా ఒక
కొన్ని hours, ten hours twelve hours.
Eight ten hours కూడా పట్టచ్చు సిచ్యువేషన్ బట్టి. జనం వస్తూనే ఉన్నారు. ఇక్కడ మళ్ళీ గిరి ప్రదక్షిణ ఈ టైమింగ్ అని ఏం లేదు, ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు చూసినా ప్రదక్షిణ చేస్తూనే ఉంటారు. ఆ, ఈ టైమింగ్ దీనికి టైమింగ్ అంటూ ఏం లేదు, ఈ టైం నుంచి ఈ టైం నైట్ క్లోజ్ అని ఏం లేదు. ఎనీ టైం ఎప్పుడైనా సరే కానీ గిరి ప్రదక్షిణ ఇరవై నాలుగు గంటలు నువ్వు నైటు పన్నెండు ఒకటి రెండు ఆ టైంలో వచ్చినా కానీ ప్రదక్షిణ చేస్తూనే ఉంటారు. అట్లా నైట్ అయితే ఇంకెక్కువ మంది, నైట్ అయితే ఇక చాలామంది నైట్ చేయడానికి ఇష్టపడతారు, ఎందుకంటే ఎండ ఉండదు కాబట్టి ఈజీగా వెళ్ళిపోవచ్చు అని. మార్నింగ్ టైం టెన్ దాటిందంటే చేయడం చాలా కష్టం. నైంటీ పర్సెంట్ ఎట్లా వెళ్ళినా కానీ సాక్స్లు వేసుకుంటారు, కాళ్ళు అంటే చెప్పులు లేకుండా తిరగాలి. ఎక్కువ మంది చెప్పులు లేకుండా వస్తారు, కొందరు తట్టుకోలేక సాక్సులు తీసుకుంటారు, పిల్లలకు కానీ పెద్దలకు కానీ కాళ్ళకు సాక్సులు వేసుకొని గిరి ప్రదక్షిణ చేస్తుంటారు.
కానీ చిన్న లేదు పెద్ద లేదు, ఇంత ఇంత మెన్సెస్ పిల్లల్ని పట్టుకొని ఒక వన్ ఇయర్ కంప్లీట్ అయిన వాళ్ళు కూడా వేసుకొని క్లాత్ని కట్టుకొని మరీ వస్తున్నారు.
పిల్లల్ని ఎత్తుకొని కూడా వస్తున్నారు.
నిజంగా వాళ్ళు గ్రేట్ అసలు. అంత బాగా అంటే అంటే ఇక్కడ ఉన్న మహిమ అది అలాంటిది. అందుకని చెప్పేసి అంత చిన్న పిల్లల్ని కూడా తీసుకొని రావడం అంటే ఎంత కష్టం.
రోడ్డు పైన చపాతీ చేస్తున్నారు. ప్లేట్ ఫార్టీ రూపీస్ అంట. రెండు చపాతీ ఇచ్చారు, చూద్దాం టేస్ట్ ఎట్లుందో.
చపాతీ విత్ కొత్త కర్రీ అది
కర్రీ డిఫరెంట్గా ఉంది కాబట్టి టేస్ట్ ఎట్లుందో.
ఏమో తెలియదు.
డిఫరెంట్ ఉంది, బాగుంది. కొత్త కొత్త రుచి టేస్ట్.
అంటే పరోటాకు సూప్ ఇస్తారు కదా, ఆ, కానీ చపాతీ సాఫ్ట్.
సేమ్ పరోటా టైప్ ఉంది. మంచిగా చపాతి చూడగానే తినాలనిపించింది, ఆగినాం.
ఆ చపాతీని చూస్తేనే తినాలనిపించింది, మంచిగా ఉంది.
గిరి ప్రదక్షిణ లైన్లో ఫుడ్ పెడుతున్నారు. ఇది అరటి కాడ దాంతో చేసింది అనుకుంటా.
ప్లేట్, పేపర్ ప్లేట్స్ కూడా కావు.
ప్లేట్లు ఇక్కడ ప్లాస్టిక్ అస్సలు లేదు, మంచిగా ఉంది. దానిపైన మనకు ప్రసాదం లాగా ఇచ్చారు, సాంబార్ రైస్ ఇచ్చారు, సూపర్ ఉంది.
సాంబార్ రైస్ మంచిగా ఉంది. ఎట్లా అంటే ఇప్పుడు మన టిఫిన్ చేయకుండా ఇది ఒక ప్లేట్ తిని మనం ప్రదక్షిణ మంచిగా చేసుకోవచ్చు, ఎలాంటి అలసట లేకుండా.
అంత బాగుంది. అదే బయట ఫుడ్ కావాలంటే దీనికి ఎంతో తీసుకుంటాడు. కాకపోతే ఇక్కడ మొత్తం భక్తులకు చాలా ఫెసిలిటీస్ ఉంటాయి.
ఆ, ఫ్రీగా ఎంత తినొచ్చినా.
ఇలా వెళ్ళేటప్పుడు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మధ్య మధ్యలో ఇలాంటి ఫుడ్ చాలా ఉంటాయి,
ఇది కానీ మజ్జిగ, బటర్ మిల్క్, వాటర్ అన్నీ అవైలబుల్గా పెట్టారు.
అన్నీ అవైలబుల్ ఉంటాయి.
సో గిరి ప్రదక్షిణ వచ్చే వాళ్ళకి కూడా ఎలాంటి ఫుడ్ కానీ ఇట్లా ఏమైనా తాగడానికి కానీ ఏమి ఇబ్బంది లేదు, మంచిగా రావచ్చు, స్థిరంగా దర్శనం చేసుకోవచ్చు. కానీ సాంబార్ రైస్ అయితే సూపర్ ఉన్నది, మంచిగా ఉంది.
ఫుడ్ అయితే సూపర్ ఉంటుంది. చూడండి ఇంకా అవి పెడుతున్నారు. ఇలా ప్లేట్లు ఇక్కడ ఇస్తున్నారు. ఇలా ప్లేట్లు అయితే బాగా చాలా మంచిగా ఉన్నాయి. అక్కడ ఆటోలో రెండు పెద్ద డ్రమ్ పెద్ద భవనం అనేది వేసారు రైస్. అలాంటి ఇంకా మస్తు పెడుతున్నారు. ఇంత ఫుల్ వర్షంలో కూడా జనం చూడండి, మామూలు జనం లేరు.
వర్షం ఫుల్.
ఇప్పటి వరకు అయితే ఇంకా తోపు తోపులాట అంత జనం. వర్షం పడు కొంచెం చెల్ల చెదురైలు కానీ అబ్బాబా మామూలు జనం కాదు. ఒక హండ్రెడ్ మీటర్ పోయడానికి పది పది నుంచి పదిహేను నిమిషాలు పడుతుంది. అంత స్లోగా పోతుంది, అంత లైన్ ఉండి ఇప్పటి వరకు ఫుల్ జనం. ఒక రెండు నిమిషాలు అయితే తాగుదాం. ఇదేంటి? ఒక్క నిమిషం.